మా దేవుడు పోత ఉండే రామ రామ.
దేవుడు పోత ఉండే రామ రామ.
మా దేశము ఎలుగులాయే రామ రామ.
దేశము వెలుగులాయే రామ రామ.
మా రాజున పోత ఉంటే రామ రామ.
రాజునే పోత ఉంటే రామ రామ.
మా రాజమ్మ ఎలుగునేమో రామ రామ.
రాజమ్మ వెలుగునేమో రామ రామ.
మా శ్రీశైలం శ్రీధర్ నుంచి రామ రామ.
శ్రీశైలం శ్రీరం నుంచి రామ రామ.
మా దిగిని పోత ఉండే రామ రామ.
దిగినే పోత ఉండే రామ రామ.
మా శివమల్లికార్జునమ్మ రామ రామ.
శివమల్లికార్జునమ్మ రామ రామ.
మా శివనీలకంఠుడేమో రామ రామ.
శివనీలకంఠుడేమో రామ రామ.
మా ముతమంత లింగమాట రామ రామ.
ముతుమంత లింగమాట రామ రామ.
మా మూడు లోకాల రామ రామ.
మూడు లోకాల రామ రామ.
మా కర్తాన వైతనమ్మ రామ రామ.
కర్తానే అయితనమ్మ రామ రామ.
మా పర్వతాము వైతనమ్మ రామ రామ.
పర్వతాను అంటే అమ్మ రామ రామ.
మా దిగిన పోత ఉండు రామ రామ.
దిగినే పోత ఉండు రామ రామ.
మా జనపాల గుండునేమో రామ రామ.
జనపాల గుండునేమో రామ రామ.
మా గుండును దగ్గరికి రామ రామ.
గుండూరు దగ్గరికి రామ రామ.
మా దేవుడు చేరవాయే రామ రామ.
దేవుడు చేరవాయే రామ రామ.
మా శరణమ్ము తీసినాడా రామ రామ.
శరణమ్ము తీసినాడా రామ రామ.